హాయ్ అండి, welcome to Sai Prashanth Boga channel. ఈరోజు అయితే తోటకూర రెసిపీతో మేము ముందుకైతే వస్తున్నానండి. ఈ తోటకూరని అయితే చాలామంది తినడానికి అయితే ఇష్టపడరు. నా ఫేవరెట్ డిష్ అయితే తోటకూర అండి. తోటకూర ఇలా చేయండి, నేను చెప్పండి చేస్తే తినని వాళ్ళు కూడా చాలా ఈజీగా లొట్టలు వేసుకొని తినేస్తారు. మరి డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. తోటకూర తయారు చేయడానికైతే మెయిన్గా అండి తోటకూర కావాల్సిందండి. ఇంట్లో మనకి ఎంత క్వాంటిటీని పడితే అన్ని క్వాంటిటీని బట్టి తీసుకుని మేమైతే ఒక 4 కట్టలు అయితే తీసుకున్నాం తోటకూర. అలాగే ఒక పెద్ద సైజ్ ఉల్లిగడ్డ, ఒక 2-3 ఉల్లిగడ్డలు అయితే తీసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎంత టేస్ట్ ఉంటే అంత మంచిది. అలాగే పచ్చిమిర్చి రుచికి సరిపడా, ఎందుకంటే పొడి కారం వేయదు కాబట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే వంట నూనె, ఇదైతే మ్యాండేటరీ. వంట నూనె లేనిది అసలు మనం కర్రీ కూడా చెయ్యం. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు మరియు అలాగే పసుపు. ఇవి అండి ఈ చిన్ని ఇంగ్రీడియంట్స్ తోటి మనం తోటకూర అనేది మనం తయారు చేసుకోగలుగుతాం. చూస్తున్నారు కదండి, నేను ఆల్రెడీ ఫస్ట్ ఈ తోటకూరని తరిమి పెట్టేసుకున్నాను. కట్టలన్నీ కూడా తీసేసుకొని మంచిగా విడగా తీసుకొని దీన్ని దాన్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఆ కట్ చేయడం కూడా వీడియోలో చూపిస్తే చాలా లెందీగా అవుతుందని, అందుకే ఆల్రెడీ ఫస్టే మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. మొత్తం 4 కట్టలు అయితే తీసుకున్నాం కదా, అవన్నీ ఫస్ట్ ఒక్కొక్క ఆకులుగా తెంపేసి మొత్తం ఆకులన్నీ మంచిగా చిన్న ఆకులన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. దీన్నైతే ఒక పెద్ద బౌల్లో తీసి ఉంచుకున్నాను. ఎందుకంటే దీంట్లో మొత్తం ఇసుక ఉంటుంది కదా, అందుకు పెద్ద బౌల్లో తీసుకుంటే మనం కనుక్కోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. పక్కకు పెట్టుకోవాలి తోటకూరని. అలాగే పెద్ద సైజ్ ఆనియన్ చెప్పాను కదా, చూస్తున్నారు కదా, ఇలా సన్నగా పొడుగ్గా తరుముకోవాలండి. ఎందుకంటే గుండగా రౌండ్గా చేస్తే బాగుంటుంది. సో పొడుగ్గా తరుముకోవాలి. అలాగే పచ్చిమిర్చి రుచికి సరిపడనని మా ఇంట్లో మినిమం 8 వేస్తాం కాబట్టి సో 8 కట్ చేసుకున్నాం. అలాగే కరివేపాకు అయితే టేస్ట్ కోసం, మీకైతే తెలుసు కదా, స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ 3 ఇంగ్రీడియంట్స్ మాత్రం ఇక్కడ. అలాగే మనం తరుగున తోటకూర ఇవన్నీ పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ఇది పెట్టాలి. ఒక పెద్ద సైజు గంజు పెట్టుకోవాలి. ఎందుకంటే తోటకూర ఉండడం ఇంతగా ఉండడం పెద్దగా అయ్యేసరికి ఇట్లా అవుతుంది కాబట్టి. సో పెద్ద గంజు పెట్టుకోవడం వల్ల మనకు అది కలపడానికి ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, స్టవ్ పైన అయితే మనం ఒక పెద్ద గంజు పెట్టేసి దాంట్లో సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మినిమం 3 to 4 spoons అయితే ఆయిల్ అయితే పడుతుందండి. అది వేసుకున్నాక అది కొంచెం వేగాక మనం దాంట్లో ఆనియన్, అలాగే ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్నాక కొంచెం అటు ఇటు అయితే కలపండి. చూస్తున్నారు కదండి, నేను వీడియోలో చెప్పిన విధంగా అయితే చేయండి. మీకు ఇష్టం లేని తోటకూర కూడా చాలామంది ఇష్టంగా తినేస్తారండి. మిరపకాయలు అయితే కలుపుతూ ఉండండి. కొంతమంది మిరపకాయలు ఇట్లా వేయగానే డైరెక్ట్ ఆటోమేటిక్గా ఆనియన్స్ ఇంకా తోటకూర ఏమేమి కావాలో వేసేస్తారు. అట్లా చేస్తే టేస్ట్ ఉన్నది కాబట్టి. సో కొంచెం పచ్చిమిర్చి వేసి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది చూడండి.
కొంచెం పచ్చిమిర్చి కలర్ చేంజ్ కాగానే దీంట్లో మనం కరివేపాకు అయితే వేయాలండి. చూస్తున్నారు కదా, కొంచెం స్లిమ్లో పెట్టుకోవాలి, మరీ ఎక్కువ ఉంటే మాడిపోతుంది కనుక. చూస్తున్నారు కదా, ఇట్లా కొంచెం కరివేపాకు కూడా వేగగానే దాంట్లో మనం తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనం ఎక్కువ క్వాంటిటీ ఉంటే టేస్ట్ వస్తుందండి. సో అందుకే ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నాం. తక్కువ మామూలుగా ఒకటి వేసిన అయితే టేస్ట్ అయితే రాదు. సో అందుకే మేము ఒక 3 పెద్ద ఆనియన్ సైజ్ అయితే తీసుకున్నాం. చూసేసి కలుపుతున్నాం కదా, ఇలా కలిపేసుకోవాలండి మొత్తం. కొంచెం అవి కూడా పచ్చి ఉండేటప్పుడు కాదని కొంచెం బ్రౌనిష్ కలర్లో కలర్ అయితే చేంజ్ చేస్తే అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆవాలు వేసుకోవాలండి. అందరం మామూలుగా తాలింపు ఇట్లా ఆయిల్ వేడి కాగానే ఆవాలు జీలకర్ర వేస్తారు, కానీ అట్లా వేయద్దు. అంటే ఈ కర్రీలో మాత్రం, మిగతా కర్రీలలో అదే విధంగా చేస్తే బాగుంటుంది, బట్ దీంట్లో మాత్రం ఇప్పుడు వేయాలి. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఆవాలు వేసి కలుపుకోవాలి. అలాగే జీలకర్ర, ఇప్పుడు జీలకర్ర వేసేసుకుని కొంచెం మంచిగా అటు ఇటు అన్నీ కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎందుకంటే నార్మల్గానైతే అందరూ మామూలుగా ఏ కర్రీకైనా కూడా ఫస్ట్ ఆవాలు జీలకర్ర ఫస్ట్ ఇంగ్రీడియంట్, కరివేపాకు, ఆ తర్వాత మిగతా అన్నీ వేసుకుంటారు. బట్ దీంట్లో ఇలా చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. చూస్తున్నారు అన్నీ కొంచెం డీప్ ఫ్రై అంటే గోల్డిష్ కలర్ అయితే కనబడుతుంది కదా. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. పసుపు అయితే మనకు కలర్ చేంజ్ కోసం, ఎందుకంటే పసుపులో ఎన్నో హెల్త్ టిప్స్ కూడా ఉన్నాయి. దీని గురించి సపరేట్గా మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే పసుపు గురించి సపరేట్గా చెప్తాను, దానివల్ల లాభాలు ఏంటి అనేటి. చాలా అంటే చాలా మంచిదండి. కొంచెం బాగా వేడైనట్టుంది, కొంచెం సిమ్లో పెట్టేసుకుంటున్నాము. చూడండి, కొంచెం ఇది కలర్ చేంజ్ కాగానే మనం తోటకూర చూడండి, చెప్పాను కదా, ఫస్ట్ మనం తోటకూరను తడిపినాక పెద్ద బౌల్లో వేసుకుంటే మనకు సెట్ అవుతుందండి. ఎందుకంటే కడగడానికి ఈజీగా ఉంటుంది, ఎందుకంటే మొత్తం అది ఇసుకతో వస్తుంది కాబట్టి కసకస ఉంటుంది. సో మంచిగా పెద్ద బౌల్లో కడుక్కున్నాక ఈ కడిగిన తోటకూరను మొత్తం మనం ఈ ఉల్లిగడ్డల మిశ్రమంలో కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫస్ట్ మొత్తం ఎంత నిండుకున్నా చూడండి, గంజ మొత్తం సిల్లుగా ఉంది, అసలు కలపడానికి కూడా వీలు కావట్లేదు, సగం కింద సగం మీద పోతుంది. అందుకే చిన్న గంజి పెట్టుకుంటే అసలే కలపరాదు కాబట్టి ఒక పెద్ద సైజు గంజి పెట్టుకోవడానికి ఫస్ట్ చెప్తున్నా. పెట్టేసుకొని మొత్తం ఇలా కలిపేసుకుంటూ ఉండాలి. గ్యాస్ అయితే సిమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో పెడితే కింద అంటుంటుంది. సో చూస్తున్నారు కదా, మొత్తం ఇప్పుడు అంతా వేసేసి కలుపుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు చూడండి కొంచెం వేడైనా ఎక్కువైనా కొద్దీ కొంచెం మనకు తక్కువ అవుతూ ఉంటుందండి క్వాంటిటీ. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసి దానిపైన ఒక మూత అయితే పెట్టాలి, ఎందుకంటే కొంచెం ఉడకాలి కాబట్టి దాంట్లో ఉన్న వాటర్ మంచిగా తీసుకుంటుంది. సో అందుకే చూస్తున్నారు, ఒక 2-3 మినిట్స్ మూత తీసేసుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అలా క్వాంటిటీ కూడా తక్కువ అవుతుంది. ఫస్ట్ చూడగానే ఎంత కనబడింది అబ్బో అన్నట్టు ఉంటుండే, బట్ ఇప్పుడు లేదు కదా, చూస్తున్నారు కదా, క్వాంటిటీ అనేది తక్కువ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మంచిగా మొత్తం అంతా కలుపుకునేలాగా మొత్తం అటు ఇటు కలిపేసి ఉంచేసుకోండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారా, మొత్తం దగ్గరకైతే వస్తుంది. ఇంకా మంచిగా కలుపుకోవాలండి. ఎందుకంటే చూస్తే ఉడికినట్టే అనిపిస్తుంది, బట్ ఇంత తొందరగా ఉడకదండి. ఎందుకంటే మళ్ళీ స్మెల్ స్మెల్ పచ్చి పచ్చి వస్తారు వాసన కాబట్టి. సో కొంచెంసేపు మినిమం ఒక 20 మినిట్స్ అయితే పడుతుందండి కర్రీకి. మళ్ళీ ఒకసారి ఉడికినట్టు అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసుకొని ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి క్యాప్ తీసేసి మొత్తం నిండుగా కలుపుకోవాలండి. ఇప్పుడు లాస్ట్కి ఉప్పు వేయాలండి. ఎందుకంటే ఫస్ట్ మనం వేసుకుంటే అది చాలా క్వాంటిటీ ఉంటుంది కూడా, ఉప్పు అనేది మనకి ఏర్పడదు కాబట్టి లాస్ట్ మూమెంట్లో మనము ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే క్వాంటిటీ మొత్తం తగ్గిపోతుంది. ఫస్ట్ చూస్తున్నారు కదా వీడియోలో ఎంత నిండుగా గంజు మొత్తం కనబడింది. సో అప్పుడు మనకు ఉప్పు అందాజ ఐడియా ఉండి ఫుల్ అయిపోతుంది, మళ్ళీ అసలు తినకుండా అవుతుంది. సో అందుకే మొత్తం కర్రీ క్వాంటిటీగా తక్కువ అవుతుంది అనగా ఉప్పు వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవడం మర్చిపోకండి. ఇవన్నీ టిప్స్ ఎవ్వరు ఫాలో చేయరు కాబట్టి కూర ఎట్లాంటి టేస్ట్ రాదు. సో అందరు తినడానికి కూడా ఇబ్బంది పడతారు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా అయితే ఈ వీడియో అయితే మీరు చెయ్యండి. కర్రీ ఎంత బాగుంటే అంత టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో గ్రీనిష్ కలర్లో. మళ్ళీ దీంట్లో పొడి కారం అనేది వేయొద్దండి, పొడి కారం వేస్తే టేస్ట్ అనేది రాదు. సో అందుకే పచ్చిమిర్చి అయితే వేయడం చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా మీరు ఈసారి ఇంట్లో ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా తోటకూర చాలా ఇష్టంగా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ తోటకూరని మనం రైస్తో కూడా తినచ్చు, చపాతీతో కూడా తినచ్చు, పూరితో కూడా తినచ్చు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతండి ఫైనల్గా చూస్తున్నారు కదా, కూర అయితే అయిపోవడానికి అయితే సిద్ధం అయిపోయింది. ఆఫ్టర్ ఆయిల్ ఒక 2-3 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. వేడి వేడిగా తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తోటకూర తినడం వల్ల కూడా మనకు చాలా హెల్త్ లాభాలు అయితే ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching my channel Sai Prashanth Boga. మరొక రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Thank you for watching my channel. Please subscribe.